ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. రేపు 30వ తారీఖు 4వ నెల 2025 బుధవారం రోజున అక్షయ తృతీయ పర్వదినం ఉంది. ఈ అక్షయ తృతీయకు చాలా వైశిష్ట్యం ఉంది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు పాండవులకు ఇదే అక్షయ తృతీయ రోజే అక్షయ పాత్ర ఇచ్చాడని నానుడి కూడా ఉంది. కనుక ఇలాంటి విశేషమైనటువంటి రోజున ఎవరైనా సరే స్వయం పాకదానం చేయాలి, దాన ధర్మాలు చేయాలి. దానివల్ల ఏదైతే మీరు దానం చేస్తారో ఆ వస్తువులు భవిష్యత్తు జన్మలలో కూడా మీకు ఆ వస్తువుల యొక్క ఫలితం కలుగుతుంది. అంటే ఉదాహరణకు మీరు అన్నం దానం చేశారనుకోండి, అన్నదానం చేశారనుకోండి, భవిష్యత్ జన్మల్లో ఏ జీవితంలోనైనా ఆహారం లేనిది జీవం బతకడం అనేది కష్టమే కదా. మీరు ఆ రూపంలో ఎప్పుడైతే ఏ జీవితంలో ఉదాహరణకు ఒక చిన్న పిట్టలాగా ఉంటే ధాన్యం గింజలు దొరుకుతాయి. అదేవిధంగా మీరు నీరు దానం చేశారనుకోండి, రేపు ఆ నీరు మీకు అక్షయమై, అంటే మీరు ఎక్కడున్నా ఏ జన్మలో ఉన్నప్పటికీ కూడా అక్షయంగా ఎన్ని జన్మలు ఎత్తితే అన్ని జన్మల యందు నీటికి ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండకుండా మీకు దాహం వేయగానే నీరు అనేది దొరుకుతుంది. అదేవిధంగా మీకు తోచినటువంటి ఆహార ధాన్యాలు రేపు దానం చేస్తే తప్పకుండా మీకు మంచి ఆహారం భవిష్యత్తు జన్మల్లో ఈ జన్మల్లో కూడా దొరుకుతుంది. అందుకోసం విశేషంగా రేపు అక్షయ తృతీయ రోజు ఎవరైనా సరే స్వయం పాక దానము బ్రాహ్మలకు కానీ లేదా అనాథలకు కానీ ఆర్తులకు కానీ లేదా ఎవరైతే ఆకలితో బాధపడుతున్నారో వారికి దానం చేసి వారిలో పరమాత్మ స్వరూపాన్ని, భగవంతుని స్వరూపాన్ని చూసుకొని ఆ యొక్క దానము విశేష ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే రేపు బంగారం కొనుక్కుంటారో వారికి కొంత ఇబ్బంది కూడా జరుగుతుంది అని శాస్త్రంలో కొంత చెప్పబడింది. ఇది నా ఉద్దేశమే కాదు, చాగంటి గారి ప్రవచనంలో విశేషంగా చెప్పబడింది. ఎందుకంటే కలియుగంలో బంగారం యందు కలి భగవానుడు ఉంటాడు. ఆ కలి భగవానుని యొక్క స్థానమైనటువంటి బంగారం కొనుక్కోవడం వల్ల కలితో ఇబ్బందులు ఏర్పడతాయి. అనగా అధర్మము, అన్యాయం పెరిగి మనకు అనారోగ్య సమస్యలు, అనేక రకమైన ఇబ్బందులు ఏర్పడవచ్చు అనేది అఖండమైనటువంటి, ఖండన లేనటువంటి, అక్షయం కానటువంటి పాపం పెరుగుతుంది అని చెప్పేసి చాగంటి గారు ప్రవచనంలో చెప్పడం జరిగింది. దాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. మరియు రేపు కాకుండా మరి బంగారం ఎప్పుడు కొనుక్కుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి? వరలక్ష్మి శుక్రవారం రోజు మీరు బంగారం కొనుక్కొని దానిని పూజించినట్లయితే తప్పకుండా లక్ష్మీ అనుగ్రహంతో సిరి సంపదలు కలిగే అవకాశం ఉంటుంది. కనుక ఇట్టి విషయాన్ని గ్రహించి రేపు అందరూ కూడా స్వయం పాక దానం చేయండి. బంగారం కొనడం అనేది సమంజసమైన విషయం.